బాపట్ల జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఘనంగా ముగిసింది. బాపట్ల జిల్లా నూతన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు పార్టీ అనుబంధ సంఘాల ప్రతినిధులు పాల్గొన్న విస్తృత స్థాయి సమావేశం శుభోదయంతో ప్రారంభమై విజయవంతంగా ముగిసింది. ఈ సమావేశంలో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరై పార్టీ పట్ల తమ నిబద్ధతను చాటుకున్నారు. నియోజకవర్గ స్థాయిలో పార్టీ బలోపేతం, స్థానిక సమస్యల పరిష్కారం, భవిష్యత్తు కార్యాచరణపై నూతన దిశానిర్దేశం చేసే విధముగా నేతలు చర్చించారు. నాయకత్వం అందించిన మార్గదర్శనంలో పార్టీ శ్రేణులు పునర్ఘనత సాధించేందుకు సిద్ధంగా ఉన్నట్లు, ప్రతి కార్యకర్త పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు తాము కట్టుబడి ఉన్నామని హామీ ఇచ్చారు. సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలోపేతం చేయడంలో బాపట్ల జిల్లా ముందుండవలసిన అవసరం ఉందని పేర్కొన్నారు. సమావేశం అనంతరం పార్టీ జెండాను ఆవిష్కరించడం, నూతన కార్యాలయానికి శుభాకాంక్షలు తెలపడం వంటి కార్యక్రమాలు నిర్వహించబడినవి. ఈ విస్తృత స్థాయి సమావేశం పార్టీలో ఒక తాటిపై ఆలోచనలు ముందుకు సాగటానికి మరియు స్థానిక నాయకుల మధ్య సమన్వయం పెంపొందించడానికి ఎంతో దోహదపడింది.